హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టమోటో రైస్ను కుక్కర్లో చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చు ఈ టమోటో రైస్ను. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గ్యాస్పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్ మన్న వెంటనే రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిగడ్డల్ని మాడకుండా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత టమోటో రైస్కి సరిపోయేంత ఉప్పును నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. మీడియం సైజుగా ఉండే టమోటోలు మూడు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ టమోటోలు కూడా మెత్తబడేంత దాకా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకొని ఇలా చేత్తో పొడి చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే వేసేసామంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తీసి ఈజీగా పక్కన పెట్టేస్తారు. ఇలా పొడి చేసి వేసామంటే ఎవరు తీసి పక్కన పెట్టడానికి ఉండదు కాబట్టి ఇలా పొడి చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసుకొని వేసేసాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను. హాఫ్ కేజీ బియ్యానికి అంటే ఒక గ్లాస్ బియ్యం ఉంటే రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఇలా బియ్యానికి సరిపడా నీళ్లు బియ్యం ఒకేసారి వేసేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకే టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. మంట పెద్దగా పెట్టామంటే మాడిపోతుంది. ఇక అంతే, టమోటో రైస్ రెడీ అయిపోయింది. దీంట్లోకి నేను ఎలాంటి మసాలాలు కూడా వేయలేదు, ఇలాగే సింపుల్గా చేశాను. సింపుల్గా చేసుకుంటే కూడా అద్భుతంగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఇలాగే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఒక పదహైదు నిమిషాల్లో ఈ రైస్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఈ టమోటో రైస్కు కాంబినేషన్గా పల్లీల పొడి అయితే చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.